వాడు పొద్దుటే నారాయణుడే వాణ్ణి నారాయణుడు అనేవాణ్ణి హత్య చేసిన శవాన్ని కారు డిక్కీలో ఉంచి ఆ సంగతి కాంట్రాక్టర్ చెప్పడానికి అతని సెక్రటరీ కూడా డాబా మీదికి వచ్చేసి, నారాయణుడు వచ్చాడండి అన్నాడు సెక్రటరీ కాకరాల రహస్యం. చచ్చిపోయిన ఎలా వచ్చాడని కాంట్రాక్టర్కి అనుమానం వచ్చి, లేక చాపకుండా వచ్చాడా అని సెక్రటరీ మీద కోపం కూడా. వచ్చాడా, తీసుకొచ్చావా అన్నాడు కర్మసాక్షికి కూడా వినబడేంత బిగ్గర. ఎస్ సార్, తీసుకొచ్చానండి, చూస్తారా? అనుకున్న పనైపోయిందే సరి కాంట్రాక్టర్కి కంగారు తగ్గి చచ్చిన వాణ్ణి చూడటానికి తొందర ఎందుకని నిదానంగా అన్నాడు. అబ్బా సెక్రటరీ, ఎప్పుడు పనులు బిగినెస్లేనా? పరకడుపునే కాసింత పచ్చి గాలి పీల్చి ఆ ప్రత్యక్ష నారాయుడు సేవ చేసుకోవద్దు అన్నాడు భక్తి మార్గం ఉపది. ఎస్ఆర్ ఎస్ఆర్ కాదు, కళ్ళట్టుకు చూడు, పైనేదో మర్డర్ జరిగినట్టు లేదు, ఆకాశంలో సూర్యుడు నెత్తురు గుడ్డలా గడ్డలా లేడు అన్నాడు ప్రకృతి సౌందర్యాన్ని తన వర్ణనకి తనే మురిసిపో. అప్పుడతని పెదవుల మీద కనబడిన సూర్యకిరణం నెత్తుడి జీరలా ఉంది. ఎరుపు తెలుపు అలుముకొని అతని ముఖం భయంకరంగా పరమ ఆకర్షణీయంగా. అద్భుతం సారన్నాడు సెక్రటరీ తను తన్మయం చెంది. ఆ మడిసన్నా ఆ మడిసన్నాక కసింత కళాపోసనుండాలయ్యా, ఉట్టినే తిని తొంగుంటే మడిసికి గొడ్డుకు తేడా ఏటంటది అని కళారాధన దాని ప్రయోజనాలు అన్న అంశం తీసుకొని చలి గాలి చల్లగా ఉన్న సెక్రటరీకి చెమటలు పడుతుంది. నడి వీధిలో కారు డిక్కీలో శవం తెల్లగా తెల్లారిపోయింది. జనం అలికిడి పెరిగింది. అది అతడి బాధ. ఎస్ఆర్, మీరోసారి చూసి సరే అనేస్తే మిగతా ఏర్పాట్లు చాలా ఉన్నాయన్న. సరేలేదు ఎదవ న్యూసెన్స్ అంటూ కదిలాడు కాంట్రాక్ట్. ఇలాంటి కేసుల మీద తనకేమాత్రం ఆసక్తి లేదు. సెక్రటరీ ముందు నడిచి నారాయణ్ణి తీసుకువచ్చిన గళ్లలుంగి బనీన్ వాడికి సైగ చేశాడు. శాల్తీని అయ్యగారికి చూపించమని. బనీన్ వాడు డిక్కీ తెరిచాడు. నారాయుడు నెత్తురు గడ్డలా ఉన్నాడు డిక్కీలో. కాంట్రాక్టర్కు చనిపోయిన వాడి మీద జాలేసి, నారాయుడు, ఆ ఎగస్ పార్టీ వాళ్ళు ఇచ్చే డబ్బు నువ్వే ఇవ్వరా, మిగిలిపోతావంటే వినిపించుకున్నావా? కరుసైపోయావు. కారు వెనక సీట్లో దర్జాగా రాజాల కూర్చొని వెళ్ళేవాడు ఇప్పుడు డిక్కీలో తొంగున్నావు. దర్జా తగ్గిపోదా?
అంటూ అతని మీద సానుభూతితో క్షణకాలం మౌనం పాటి డిక్కీ మూసెయ్యవ. ఈ పేరు గలవాడు జ్వరం వచ్చి ఇవాళే చచ్చినట్టు సర్టిఫికెట్ తీసుకుంటున్న సమాధి చేయిద్దామా, తగలెట్టిద్దామా? ఏం సెక్రటరీ అయ్యాను, మన చెయ్యి మట్టవకుండా పనులు చెయ్యాలని లక్షసార్లు చెప్పి ఇప్పటికే ఈడి మీద బోల్డు కరుసయింది, మళ్ళీ తగలెట్టానికో కరుసా? ఎస్ఆర్ అయితే ఇలాగే దాచి ఉంటామంటారా అన్నాడు. శవాన్ని మ్యూజియంలో పెట్టి శవ ప్రదర్శనశాల ఒకటి తయారు చేద్దామన్న కుతూహలం బాగా పొద్దేయ్యేదాకా మన షెడ్డులో దాచి ఈ శవాన్ని ఆడి మామగారి పక్క పడ పడుకోబే అన్నాడు కాంట్రాక్ట్. ఎవరి సొమ్ము వారి దగ్గర ఉంటే మంచిదని. వాళ్ళిద్దరి మధ్య ఏవో ఆస్తి తగాదాలున్నాయి కదా అన్నాడు సెక్రటరీ. శవ ప్రదర్శనశాలను మించిన రూపు రే.